నా సాక్ష్యం ఏంటంటే, నాకు రెండు నెలల క్రితము గడ్ల గడ్ల రక్తం పడింది. ఏందా ఈ రక్తం పడిందని నాకు అంతకుముందు ఆపరేషన్ చేయించుకున్నాను. దానివల్ల ఏమన్నా తిరు ఇది అయిపోయిందేమో, కరెంట్ ఆపరేషన్ కదా అని భయపడ్డాము. అందులో మా మేనమామకి మా పిన్నికి కూడా క్యాన్సర్ ఉంది. నాకైతే చాలా భయం వేసింది. భయం వేసి నేను తైలాభిషేక ప్రార్థనకి ఒంగోలు వెళ్ళాను. అక్కడ మరి ఇసాకయ్య గారు ప్రార్థన చేసి నోట్లో నూనె వేసాడు. నూనె వేయగానే నేను సరే సాయంత్రం ఇంకా పరిచర్య చేసి, నేను వాలంటీర్ని పరిచర్యం చేసి మరి వచ్చేటప్పుడు గణపారం దాటి పేట దాకా వస్తున్నాను. కుండ పగిలిపోయినట్టు ఒక గడ్డ అయితే ఎంత పడిపోయింది, సీట్ అంతా తడిసిపోయింది బస్సులో. మరి ఇంటికి వచ్చేసరికి ఏమీ లేదు, శుభ్రంగా వెళ్ళిపోయింది. ఇంకొక సాక్ష్యం ఏంటంటే, నాకు రెండు సంవత్సరాల క్రితం నేను ఎంతగానో అప్పుల పాలయ్యి మరణించాలని చచ్చిపోవాలని ఎంతగానో దుఃఖపడ్డాను. ప్రభా, ఈ పరిస్థితి అవమానం ఎవరికి రాకూడదని నేను ఎంతగానో దుఃఖపడి ప్రార్థన చేసుకున్నప్పుడు రాత్రంతా ఇసాకయ్య గారు దర్శనంలోనే ఉన్నాడు. అప్పుడు కోట్ వేసుకొని నాకు దర్శనంలో తెల్లవారులు నాతో మాట్లాడినట్టు దర్శనం వచ్చింది. తెల్లారి మెలకు చూస్తే ఏడైంది. ఏంది నేను చచ్చిపోదాం అనుకుంటే ఇప్పుడు దాకా మెలకు లేదనుకున్నాను. మరి టీవీ పెట్టంగానే దైవజనులు నాతోనే మాట్లాడుతున్నాడు వాగ్దానం ద్వారా, నువ్వు చచ్చిపోవాలనుకోవద్దు, దుఃఖపడాలనుకోవద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నేను నీకు తోడై ఉంటాను అని దేవుడు నాతో మాట్లాడాడు. ఈ సాక్ష్యం మరి నా పట్ల కార్యం చేశాడు దేవుడు.